కర్ణాటక రాష్ట్రం నుంచి శ్రీశైలం కు వెళ్లే పాదయాత్రికులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు కర్నూలు ప్రధాన రహదారి పక్కన ఫార్మసిస్ట్ కృష్ణయ్య అలియాస్ కిట్టు, ప్రాథమిక చికిత్స వైద్యులు డాక్టర్ ఉస్మాన్, డాక్టర్ నాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా senior business LIC association Emmiganur branch Patil Thimmareddy పాల్గొన్నారు. అనంతరం శివ పార్వతి చిత్రపటాలకు పూలమాల సమర్పించి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం senior business LIC association Emmiganur branch Patil Thimmareddy, doctor ఉస్మాన్కు ఘనంగా సన్మానించారు. అనంతరం ఉచిత వైద్య శిబిరం రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండుట ఎండల సైతం లెక్కచేయకుండా కర్ణాటక శివభక్తులు పాదయాత్రతో శ్రీశైలంకు చేరుకుంటారని, వారికి అవసరమయ్యే ప్రథమ చికిత్స మందులు పంపిణీ చేయడం జరుగుతుందని, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఫార్మసిస్ట్ కృష్ణయ్య అలియాస్ కిట్టు, ప్రథమ చికిత్స వైద్యులు నాగేశ్వర రెడ్డి సేవ చేస్తున్నారని వారిని అభినందించారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫార్మసిస్ట్ కృష్ణయ్య అలియాస్ కిట్టు, ప్రాథమిక చికిత్స వైద్యులు doctor Nageswara Reddy, doctor Usman, pharmacist Mounika, new Suresh Babu alias బాబుదని, శివ భక్తులు పాల్గొన్నారు.
నా పేరు ఉస్మాన్. గత ఎనిమిది సంవత్సరం నుంచి శివరాత్రి పాదయాత్రకులకు, ఉగాది సందర్భంగా శ్రీశైలం పాదయాత్రకు మా మిత్రులు కృష్ణమోహన్ ఫార్మాసిస్టు, మా సోదరుడు నాగేశ్వరరెడ్డి, మాకు వెనక అండదండల నుండి మా డెవలప్మెంట్ ఆఫీసర్ గారు మాకు అన్ని సహకారంతో ఈ దేవుడు మాకు ఈ ఉచిత వైద్య శిబిరం కల్పించడానికి, ఇది మేము ప్రథమ చికిత్స వరకే వాళ్లకు సహాయం చేస్తూ చిన్న చిన్న నొప్పులైతేనేమి, జ్వరం అయితేనేమి, ఈ గాయాలైతేనేమి, ఇలాంటి ఎన్నో ప్రథమ చికిత్స చేయడానికి మాకు దేవుని సహకారం అందించడానికి దేవునికి సదా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గత ఎనిమిది సంవత్సరముల నుండి మన గోనెగండ్ల వాసులు, మిత్రులు డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు, ఉస్మాన్ భాయ్, పెద్దనటువంటి ఉస్మాన్ భాయ్, మన ఇల్లూరు కృష్ణకుమార్ గారు నిజంగా శ్రీశైలం వెళ్ళే వ్యక్తులకు వాళ్ళ కాలినడకన వెళ్ళే భక్తులకు కాళ్ళ నొప్పులకు, చిన్న చిన్న జ్వరాలకు మందులు సేవ చేస్తూ గత ఎనిమిది సంవత్సరాల నుంచి నిజంగా వారు చేసే సేవ చాలా అద్భుతం. ఎందుకంటే చాలామంది వందల కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసుకుంటూ శ్రీశైలంకి వెళ్తుంటారు. వాళ్ళకి ఆ నొప్పులు తట్టుకోలేక చాలామంది నడచలేక చెట్ల కింద పడుకుంటారు. వాళ్ళకి చిన్న చిన్న నొప్పులు తగ్గడానికి మాత్రలు సేవ చేయడం నిజంగా మహాద్భుతం. నిజంగా వారు దేవుడిచ్చిన వరం వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే చాలా ఏళ్ళ నుంచి మిత్రులు నా ఉస్మాన్ భాయ్ గారు కానీ, ఇల్లూరు కృష్ణకుమార్ గారు కానీ, నాగేశ్వర రెడ్డి గారు కానీ నిజంగా ఎంతోమంది భక్తులను చూశాను. గత మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నాను. ఇలాంటి సేవ చేయడము వాళ్ళు చేసుకున్న పుణ్యం నిజం చెప్పాలంటే. ఎందుకంటే చాలామంది వాళ్ళ వాళ్ళ వ్యా వృత్తుల్లో బిజీగా ఉండి ఏమీ చేయలేకపోతున్నారు. మొత్తానికి వాళ్ళ వ్యాపారం డబ్బు సంపాదించడమే అవకాశం ఉంటారు. కానీ అట్లా కాకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ ఆ ప్రజలకు సేవ చేయడం సంకల్పంతో నిజంగా ఈ విధంగా మాత్రలో ఆయింట్మెంట్ సప్లై చేయడం నిజంగా మంచి అవకాశం. నిజంగా వాళ్ళకు ఆ దేవదేవుడు వాళ్ళకి అన్ని విధాలా సహాయం చేయాలని కోరుకుంటూ ఈ రంజాన్ మాసంలో మన ఉస్మాన్ భాయ్ కూడా ఆ దేవదేవుడు మనకు సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.